శ్రీ గురుభ్యో నమః. ఢిల్లీ నుంచి యశస్వి గారు ఒక మంచి ప్రశ్నను పంపించారు. ఆలస్యమైతే ప్రశ్న యొక్క బరువు తగ్గుతుందని నేను వెంటనే సమాధానం చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. అదేమిటంటే, ఒక పక్క పితృతర్పణాలు వదులుతూ మరొక పక్క బతుకమ్మ పండుగ జరుపుకోవడం. అంటే మహాలయ అమావాస్య రోజున శుభ అశుభ కార్యక్రమాలను ఎలా జరుపుతాం, దాన్ని ఎట్లా చూడాలి, ఎలా భావించాలి, ఎలా తీసుకోవాలి మనస్సు మీదకి అని వారు మంచి ప్రశ్న వేశారు. ఇక్కడ ముఖ్యంగా ముందు మనం పితృతర్పణాల గురించి ఆలోచిస్తే, ఈ పితృతర్పణాలు అనేది ఏదైతే ఉంటుందో, పెద్దలు చనిపోయినప్పుడు ఆ తిథి నాడు, తేదీ నాడు కాదు, డేట్ నాడు కాదు, ఆ తిథి నాడు వాళ్లకు సమర్పించే కృతజ్ఞతాపూర్వకమైనటువంటి పూజా కార్యక్రమాన్నే తిలతర్పణాలు అంటూ ఉంటారు. అయితే అది ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాం కదా, అంటే ఏదైనా పొరపాటున చేయలేని పరిస్థితులు ఏర్పడితే ఆ తిథి నాడు అనారోగ్య పరిస్థితులు, యజమానికి అనారోగ్యం ఉండి కానీ మరి ఇంకేదైనా కారణాల చేత అతను చెయ్యలేకపోతే, తర్వాత ఇంకొకటి విషయం ఏంటంటే కేవలం తన తండ్రికో తాతకో సంబంధించిన విషయం కాదండి, ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలకున్నటువంటి పితృదేవతలందరికీ మనం రుణపడి ఉంటాం. అంటే వారి దగ్గర నుంచి ఆ లక్షణాలు బోల్డన్నింటినీ మనం తెచ్చుకుంటాం, అరువు తెచ్చుకుంటాం, పుణికి పుచ్చుకుంటాం. కాబట్టి వీటన్నిటికీ కృతజ్ఞతలు చెల్లించాల్సినటువంటి అవసరం పెద్దలకి ఉంది. కనుక అట్లా చెల్లించడం కోసం ఏం చేశారంటే, మీకు అప్పుడు వీలైనా వీలవ్వకపోయినా, లేదా ఏ తిథి నాడు వాళ్లకు మాత్రమే చేయగలిగినా మిగిలిన అందరికీ చేయగలిగినటువంటి అవకాశం ఒకటి మనకు కల్పించడం కోసం ఈ భాద్రపద మాసంలో ఉన్నటువంటి, ఇది విష్ణు మాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ భాద్రపద మాసంలో, ఈ విష్ణు మాసంలో అమావాస్య రోజున లేదా పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఈ పదిహేను రోజుల్లో తప్పకుండా ఈ పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వాళ్ళకి సంతాన దోషాలు, సంతాన సద్బుద్ధికి సంబంధించినటువంటి దోషాలు, సంతాన ప్రగతికి సంబంధించినటువంటి దోషాలు పోతాయి, సంతానం కలుగుతుంది, సత్సంతానం కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మన పెద్దలు దీన్ని నిర్ణయించారు. ఇది శాస్త్ర ఋషిప్రోక్తమైన విషయం. మరి బ్రతుకమ్మ పండుగ ఏమిటి అంటే, ఇది ప్రాంతీయ ఆచారము అంటారు. అంటే ఈ ప్రాంతీయ ఆచారాలు ఎట్లా ఉంటాయంటే కొన్ని ప్రాంతాల్లో ఉండవు, కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. ఉదాహరణకి మనకు ఆంధ్రాలో అట్ల తద్ది అనే కార్యక్రమం ఉంటుంది, అట్ల తద్ది అనే పండుగ ఉంటుంది. ఆ పండుగ మన దగ్గర ఉండదు. ఇట్లా కొన్ని కొన్ని పండుగలు కొన్ని కొన్ని చోట్ల ఉంటాయి, అవి అన్ని ప్రాంతాల్లో ఉండాలని లేదు. అట్లా అని ఆ ప్రాంతాల్లో అది సామాన్యమైంది కాదు, చాలా ప్రఖ్యాతి పొందింది. అదేవిధంగా మన తెలంగాణకు వచ్చేస్తే బ్రతుకమ్మ పండుగ చాలా గొప్పది. ఎట్లా అంటే ఇది ఇంటింటికి తమ ఆడపడుచులాగా భావిస్తూ అందరు కూడా జరుపుకునే చాలా గొప్ప పండుగ. కనుక ఈ బ్రతుకమ్మ పండుగను మనం రాష్ట్రీయ పండగగా గుర్తించి ఆ బ్రతుకమ్మనే రాష్ట్రీయ చిహ్నంగా కూడా భావిస్తూ ఉన్నాం. అంటే దాని అర్థం ఏంటి, బ్రతుకమ్మ పండుగ అనేది మన తెలంగాణ ప్రాంతానికి చాలా ప్రఖ్యాతమైనది, ప్రముఖమైనది, ప్రియమైనటువంటిది కూడాను.
అలాంటప్పుడు మరి రెండింటిని శుభ అశుభాలను ఎట్లా చూడాలి? ఇక్కడే మనం చిన్న పొరపాటు పడుతున్నాం. పెద్దలకు సంబంధించిన కార్యక్రమం ఏదైతే ఉంటుందో దీన్ని అశుభ కార్యక్రమం అనం. మరి ఏమంటామండి? ఆ పది రోజులు అంటే ఆ అశౌచ అశౌచంలో ఉండే చనిపోయినప్పుడు ఉండే ఆ పది రోజులు మాత్రమే దాన్ని అశుభ కార్యక్రమము అంటారు. ఆ తర్వాత వాళ్ళ పేరు మీదుగా చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉంటుందో దీన్ని పుణ్యకార్యాలు అంటారు. అందుకే సంకల్పం చెప్పేటప్పుడు కూడా పుణ్యతిథౌ అని చదువుతూ ఉంటారు. కనుక ఒక పక్క పుణ్య కార్యక్రమం, ఒక పక్క శుభ కార్యక్రమం, రెండు కూడా సమ్మిళితమై ఉన్నాయి. కనుక దీని ఏది ఒకదానికి మరొకటి ఆటంకం కాదు, ఇబ్బంది కాదు. ఆచరణలో కూడా మనకేం పెద్ద ఇబ్బందికరమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే పెద్దలకి కృతజ్ఞత తెలియచేసుకునేటువంటి ఒక పుణ్యమైనటువంటి సన్నివేశం.